Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో అర్ధమత్స్యేంద్రాసనం గురించి తెలుసుకుందాం. మత్స్యేంద్రనాథ చేత చెప్పబడిన ఆసనం కనుక దీన్ని మత్స్యేంద్రాసనం పేరు వచ్చింది. అందులో సగభాగం అర్ధమత్స్యేంద్రాసనం. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా ఎడమ కాలుని వెనకకు మడిచి కూర్చోవాలి. కుడి పాదాన్ని ఎడమ మోకాలికి అవతల ఉంచాలి. కుడి చేతిని వీపు వెనక ఉంచి ఎడమ చేతి భుజానికి పట్టుకోవాలి. ఎడమ చేతిని మెలితిప్పి కుడి పాదాన్ని పట్టుకోవాలి. చూసారుగా, ఇదండి అర్ధమత్స్యేంద్రాసనం అంటే. ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాల వివరాలకు వస్తే ఆకలి బాగా పెంచుతుంది, వెన్నెముక బాగా వంగుతుంది, కడుపు కండరాలను బాగా కదిలిస్తుంది, తప్పిన వెన్నుపూసలు సరి చేయబడతాయి, శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. నిత్యం ఈ ఆసనం వేసుకోవడం వల్ల యవ్వనవంతులు అవుతారు. ఇవండి అర్ధమత్స్యేంద్రాసనం వల్ల ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.